ఈరోజు మన CITY NEWS TELUGUకి ఒక ముఖ్య అతిథి మన స్టూడియోకి రావడం జరిగింది. ఆయన దాదాపుగా నాలుగు దశాబ్దాల పైగా రాజకీయ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించారు. అలాగనే అనేక విషయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు మరి ఆయన గురించి వారు వారితో చిన్న ముఖాముఖి ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. మరి పాటిబండ్ల నాగేశ్వరరావు గారు ఈరోజు మన స్టూడియోకి రావడం జరిగింది. వారి గురించి చెప్పాలంటే వారు గతంలో బ్యాంకింగ్ రంగంలో మరి అనేక పదవులు చేపట్టి మరి రైతుల నుంచి కానివ్వండి, ప్రజల వద్ద నుంచి కానివ్వండి అనేక ప్రశంసలు అందుకున్నారు. ఈరోజు మన స్టూడియోకి రావడం చాలా సంతోషకర పరిణామం. నమస్కారం సార్ పాటిబండ్ల నాగేశ్వరరావు గారు, మా CITY NEWS TELUGU వచ్చినందుకు చాలా సంతోషం సార్.
నమస్తే అండి. నమస్కారం.
ముఖ్యంగా ఇంకా మనకి ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చేసింది, అంతా కూడా ఎన్నికల వాతావరణంలో మన రాష్ట్రం మొత్తం కూడా మూగింది.
నగరం నగరం మోగింది.
రేపు మరి ఎన్నికలు మన గుంటూరు పార్లమెంట్ విషయానికి వస్తే అభ్యర్థులు కూడా మరి ప్రకటించడం జరిగింది, తెలుగుదేశం, వైసీపీ. మరి ఈ గుంటూరు పార్లమెంటు ముఖ చిత్రం గురించి కొంచెం మీరు తెలియజేస్తారా, ఎలా ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న వేశారు.
ఓకే
ముందుగా CITY NEWS TELUGU ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. భారతదేశంలోనే గుంటూరు పార్లమెంటుకి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాల్లోనే గుంటూరు పార్లమెంటుకు ఒక పెద్ద ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అలాంటి విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి ఈసారి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖరరావు ఒక సంచలనాన్ని క్రియేట్ చేశాడు వచ్చిన నలభై రోజుల్లోనే. ఎవరి పెమ్మసాని చంద్రశేఖరరావు అని ప్రశ్న వేసి వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈయన పెమ్మసాని చంద్రశేఖరరావు అని జవాబు దొరికేసింది.
ఓకే
నలభై రోజుల్లో ప్రజలందరికీ చేరువ కావటమే కాదు, ప్రజలందరి హృదయాలను గెలుచుకున్నాడు.
ఓకే సార్,
చంద్రశేఖర్ గురించి చెప్పాలి అని అంటే చాలా సాధారణమైనటువంటి కుటుంబం నేపథ్యం నుంచి వచ్చి తెలుగు మీడియంలో మున్సిపల్ స్కూల్లో చదువుకొని ఆనాడు ఈనాడు ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కళాశాలలు వందలాదిగా లేవు దేశంలో, నీట్ పరీక్షలు లేవు, ఎంసెట్టే ఉండేది.
అవును సార్.
ఇరవై ఏడవ ర్యాంకు సంపాదించి రాష్ట్ర స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీలో మెడిసిన్ చేయటం కాకుండా చంద్రశేఖర్కి ఒక తమ్ముడు ఉన్నాడు.
Okay sir.
Ravi.
Ravi Ravi
అదే సంవత్సరం రవికి యూనివర్సిటీ, అప్పుడు ఓన్లీ జేఎన్టీ యూనివర్సిటీ మాత్రమే ఉండేది.
ఓకే సార్.
ఈ ప్రైవేట్ ఇంజనీర్ కళాశాలలు ఈ మూడు వందలు లేవు. రాష్ట్ర స్థాయి ర్యాంక్ సంపాదించి అన్నదమ్ములు ఇద్దరు కూడా ఆ రోజు నరసరావుపేటలో, గుంటూరు జిల్లాలో అది ఒక పెద్ద సంచలనం, ninety three I think.
Okay sir.
ఆ తర్వాత మరి సామాన్య స్థాయి నుంచి, సాధారణ స్థాయి నుంచి ఈ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో, ఇరవై ఐదు సంవత్సరాల్లో అసాధారణ స్థాయికి వెళ్ళటం కాదు, ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటిలో ఏడు వందల కోట్ల మంది జనాభా ఉంటే అందులో ఆయన స్థానం ఒక నాలుగు వేల నాలుగు వేల రెండు వందలు ఉంటుందట.
అబ్బో, గ్రేట్ సార్.
ప్రజ్ఞా పాఠవాలు అది, అతని యొక్క స్వయం కృషితో వాళ్ళిద్దరూ. మరి భార
అంత స్థానం సంపాదించడానికి ప్రధాన కారణం ఏంటి సార్? ఎలా దాన్ని?
ఇన్నోవేషన్.
Okay
ఈ రోజున విజనరీ అంటారు చూడు, దార్శనికుడు, స్వాప్నికుడు, సమర్థుడు, సాధకుడు, ఇవన్నిటికీ కూడా పర్యాయ పదం చంద్రశేఖర్.
okay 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 sir.
మేము చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తులుగా మాకు చాలా గర్వకారణంగా ఉంటుంది.
Okay sir.
మరి నేను ఒకరోజు అడిగాను, నేను అడగటమే కాకుండా ఆయన ఒక బహిరంగ సభలో చెప్పాడు, ఐదు వందల నలభై మూడు మందిలో ఒకడుగా ఉండటానికి నేను పార్లమెంట్ సభ్యుడిగా రాలేదు, నాదంటూ ఒక మార్కు క్రియేట్ చేసుకొని ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి నాదైన సేవలు అందించడానికి వచ్చానని చెప్పినటువంటి ఒక లక్ష్యంతో వచ్చినటువంటి వ్యక్తి ఒకటి.
ఓకే okay sir.
మీకు తెలుసు, పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో రాష్ట్రం ఏర్పడితే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటి ఉంది అనేది ఈ ఈ దేశంలో ఎవరికీ తెలియదు. అప్పుడున్నటువంటి ఒక ఎనభై తొంభై కోట్ల జనాభా. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినాక ఎనభై రెండులో తెలుగుదేశం అని పార్టీ పెట్టిన తర్వాత తొమ్మిది నెలల్లో అఖండ విజయం సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటి ఉంది అని భారతదేశానికి తెలిసింది.
అంతే కదా సార్, తొమ్మిది నెలల్లో పార్టీ స్థాపించి అధికారంలో రావడం కూడా అది రికార్డు.
రికా అది రికార్డు.
అది record.
అసలు తెలుగు వాళ్ళు ఉన్నారు అనేది అప్పుడు దాకా ఉన్న నాలుగు కోట్ల మంది తెలుగు జనం అంతా కూడా మద్రాసీల కింద లెక్కే.
Okay okay sir.
Address డ్రెస్సులు లేనటువంటి జాతిగా మిగిలిపోయిన ఆంధ్ర జాతికి అడ్రస్ తెచ్చాడు ఎన్టీ రామారావు.
Okay okay sir.
ఆ తరువాత ఎన్టీ రామారావు తర్వాత తన యొక్క దార్శనికతతోటి, తన యొక్క విజన్ తోటి, తన యొక్క సమర్థమైన పరిపాలనతోటి చంద్రబాబు నాయుడు తెలుగు ప్రజల యొక్క శక్తి సామర్థ్యాలని ప్రపంచానికి తెలియజేశాడు. ఈ రోజున పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఒక చిన్న సాధారణమైన గుంటూరు జిల్లాలో పుట్టినటువంటి మన చంద్రశేఖర్ తెలుగు ప్రజల యొక్క ఖ్యాతిని ఏడు వందల కోట్ల మంది ప్రజలకు తెలియజేసినటువంటి వ్యక్తి గుంటూరు జిల్లా పార్లమెంటు, గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా రావటం అనేది గుంటూరు జిల్లా ప్రజలు చేసుకున్న పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రజలు చేసుకున్న అదృష్టం మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజల అదృష్టం.
ఓకే సార్, రాష్ట్ర ఓకే
ఎందుకంటే ఆయనకి ఆయనే చెప్తున్నాడు, ఆయన సంపద అంతా వైటే, మనకులాగా ఇక్కడ బ్లాక్ కాదు. ఆయన స్నేహాలు, ఆయన పరిచయాలు, ఆయనకున్న సంపద మొత్తం కూడా రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడికి రాబోయే రోజుల్లో ఆపద కాలంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని ఆదుకునేదానికి చంద్రబాబుకి, లోకేష్ బాబుకి పరిశ్రమలు తేవటంలో, IT కంపెనీలు తేవటంలో, హాస్పిటల్స్ తేవటంలో, హోటల్స్ తీసుకురావటంలో తన వంతు పాత్ర పోషిస్తాను. కొన్ని వేల కోట్ల రూపాయలు తేవాలి, ఇక్కడ ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేది చెప్తుంటే, రెండవది అంత డబ్బు సంపాదించుకొని ప్రత్యక్ష ఎన్నికల్లోకి అవసరమా అని నాకు కూడా ఒక ఆలోచన కలిగి నేను కూడా ఒకరోజు ఒక సూచన చేస్తే రాజ్యసభ కావాలంటే ఇస్తారు ఆయనకి.
అంతేగా మరి.
తెలుగుదేశం పార్టీకి పెమ్మసాని కుటుంబం, చంద్రశేఖర్ కుటుంబం, వాళ్ళ నాన్నగారు తెలుగుదేశం పార్టీ అంటే కోసుకో ఈ గుంటూరు జిల్లాలో ప్రముఖ తెలుగుదేశం నాయకుడు పెమ్మసాని సాంబశివరావు గారు.
పెమ్మసాని సాంబశివరావు గారు తెనాలిలో మొన్నటిదాకా
తెనాలి నియోజకవర్గం కానీ, కోడెల శివప్రసాదరావు గారు నరసరావుపేటలో ఐదు సార్లు ఆయన గెలుపులో కానీ ఆయన పాత్ర ఉంది, మా అందరి పాత్ర ఉంది.
కృషి చేశారు ఆ రోజుల్లో.
అలాంటి సమయం నుంచి కూడా ఈ ఇద్దరు పిల్లలు కూడా తెలుగుదేశమే వాళ్ళ కుటుంబం.
అవును,
తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు
అండగా.
అండదండలుగా ఉన్నటువంటి కుటుంబం.
Okay sir.
కాబట్టి వాళ్ళ అమెరికా నుంచి ఒక్కసారిగా వచ్చి ఈ షీట్ ఆయన తీసుకోవాల. తెలుగుదేశం గత ఐదు సంవత్సరాల్లో, తర్వాత గత పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి టైంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చంద్రబాబుకి పార్టీకి అండదండలుగా ఉన్నారు. కాబట్టి వారు ఇక్కడికి రావటం అనేది, రెండోది వచ్చిన కొద్ది కాలంలో బ్రహ్మాండంగా ప్రజల హృదయాలను గెలుచుకున్నాడు.
అపూర్వ స్పందన లభిస్తుంది సార్.
అపూర్వమైన
ఇప్పుడు ఒక పక్క మరి వైసీపీ ప్రకటించింది, ఇటేం పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం ప్రకటించింది. ఎన్నికలు యుద్ధంలో ఎలా ఎలా ఉంటుంది, అలానే అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితి ఎలా ఉంది అంటే ఈరోజు ఏంటంటే ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నికలు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడిగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ఒక ప్రక్క వైసీపీ పోటీ చేస్తుంది.
రాబోయే ఎన్నికలు ఎస్
ఇలాంటి పరిస్థితుల్లో రేపు ఎన్నికల యొక్క యుద్ధంలో ఎలా ఎలా ఉంటుందని మీ అభిప్రాయం, మీ యొక్క సీనియర్గా?
మనం ఎలక్షన్ యొక్క ఫలితం కోసం మాత్రమే ఎదురు చూడవలసి ఉంది. పెమ్మసాని చంద్రశేఖర్ రెండు లక్షల పైచిలుకు రెండు లక్షల యాభై వేలు దాకా మెజారిటీతో అత్యధిక మెజారిటీ ఈ రాష్ట్రంలో వచ్చే అత్యధిక మెజారిటీల్లో ఈ స్థానం కూడా ఉండబోతుంది. ఒకటి కారణం ఏమిటి అంటే చంద్రశేఖర్ యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలు మొత్తం కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఇట్లాంటి పార్లమెంటేరియన్ కావాలనేది ఒకటి. రెండవది, అతని ప్రత్యర్థిని తీసుకోండి, ఉమారెడ్డి వెంకటరమణను తీసుకొచ్చారు, రెండో రోజు వెళ్ళిపోయాడు. ఈ రోజున కిలారి రోశయ్య అనే అతన్ని తీసుకొచ్చారు.
పొన్నూరు ఎమ్మెల్యే
పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ఆయన నాలుగు నెలలు అయింది అక్కడ వదిలిపెట్టేసి, అక్కడ కొత్త మనిషిని వేశారు, అక్కడ ఎమ్మెల్యే లేరు. అక్కడి నుంచి ఆయన ఇక్కడికి వచ్చి రెండో క్యాండిడేట్. మరి నామినేషన్స్లోపు మళ్ళీ క్యాండిడేట్ మారతాడేమో కూడా తెలియదు, అనుకోవచ్చు కూడా.
అదే
ఇక్కడ ఏంటంటే నేను ఒక్క విషయం గుంటూరు జిల్లా పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలకి ఆలోచించమని చెప్తున్నా. ఏడు నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో the great parliament candidate ఎవరైతే ఉన్నారో పెమ్మసాని చంద్రశేఖర్కి సరిసమానంగా ఉండేవాళ్ళు ఐదు వందల నలభై మూడు మంది భారతదేశంలోనే దొరకరనేది ఎవరు అది అతను మాట్లాడే తీరు, అతని హావభావాలు, అతన్ని ప్రజలను పలకరించే విధానం, అంత డబ్బు ఉంది, ఎంత అమెరికాలో ఉండి వచ్చినటువంటి వాడు కాదు, మన ఇంట్లో బిడ్డను చూసినట్టుగా చూస్తున్నారు.
అదే ఓకే సార్, ఓకే సార్. ఒక ఒక నిగర్విగా నిగ
నిగర్వి, మంచి తెలుగు, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కూడా మాట్లాడలేరు, అందరి హృదయాలను గెలుచుకున్నది.
ఓకే సార్. అవును అవును
అదొక పార్టీ అయితే ఏడు నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాలు వైసీపీ పార్టీ ప్రత్యర్థి పార్టీ ఏదైతే ఉందో ముక్కలాటగా మార్చేసింది.
ఓకే సార్.
అది ఒకటి. పొన్నూరు నుంచి కిలారి రోశయ్య గారిని తీసుకొచ్చి పార్లమెంట్ మెంబర్గా పెట్టారు, అక్కడ ఒక కొత్త అభ్యర్థిని పెట్టారు, మురళీకృష్ణ.
అంబటి మురళీకృష్ణ.
చిలకలూరుపేటలో వద్దనుకున్న వ్యక్తిని తీసుకొచ్చి రజనీని తీసుకొచ్చి గుంటూరులో పెట్టారు.
ఓకే సార్, అక్కడ కాబట్టి మా
తాడికొండలో పత్తిపాడులో వద్దనుకున్నటువంటి వ్యక్తిని మేకతోటి సుచరితని తీసుకొచ్చి తాడికొండలో పెట్టారు.
అవును సార్.
అసలు నియోజకవర్గం ఎల్లలు కూడా తెలియనటువంటి బలసాని కిరణ్ కుమార్ అనే అతన్ని తీసుకొచ్చి ప్రత్తిపాడులో పెట్టారు.
ఓకే.
మరి గుంటూరు టూలో పాపం ఉన్నాడిని తీసేసి వాడు కూ అతని కూతురికి ఇచ్చారు ఇచ్చారు మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వాడు నాకు వద్దు ప్రభు, ఈ వైసీపీ పార్టీ వద్దు, జగన్ రెడ్డి వద్దు అని బయటికి వెళ్ళినాడు బతిలాడి.
మహిళగా ఇచ్చా నూరి నూరి శ్రీమతి నూరి ఫాతిమా. మళ్ళీ మళ్ళీ
మళ్ళా అక్కడ ఇన్ఛార్జిగా పెట్టిన చిరంజీవిని తీసేసి మళ్ళా కొత్తగా కాండ్రు కమల అనే ఆమెను పెట్టి మళ్ళీ కాండ్రు కమల కూతురు, నలుగురు మారారు.
కాండ్రు కమల కూతురు, అవును,
ఒక్క తెనాలి నియోజకవర్గంలోనే అన్నాబత్తుని శివకుమార్ని మార్చల.
శివకుమార్ అండ్
మీరు ఈ పరిణామాలను ఆలోచించుకుంటే ఈ పరిణామాలను ఆలోచించుకుంటే సమస్యల పట్ల అవగాహన లేని వాళ్ళు, ప్రజల పట్ల ప్రేమ లేని వాళ్ళు ఎవరెవరినో తీసుకొచ్చి ఎక్కడెక్కడ పెట్టి ప్రజలు విసిగిపోయి ఉండారు జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి.
ఓకే
తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గురించి చెప్తా.
okay
Prathipadu ఈ జిల్లా కలెక్టర్గా చేసినటువంటి మాజీ ఐఏఎస్ అధికారి Ramanjaneyulu, మంగళగిరికి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివినటువంటి నెంబర్ వన్ శ్రామికుడు, ప్రజలకి ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చి లీడర్గా నిరూపించుకున్నటువంటి యువనేత లోకేష్ బాబు.
B B Ramanjaneyulu యువనేత నారా లోకేష్,
గుంటూరు టూకి విద్యాధికురాలైనటువంటి ఒక సేవా రంగంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ నడుపుతు నడుపుతున్నటువంటి మాధవి, పశ్చిమ నియోజకవర్గం.
పశ్చిమ నియోజకవర్గం. ఓకే ఓకే
గుంటూరు వన్ నజీర్ యువకుడు.
అది యువకుడు.
పొన్నూరు చూస్తే ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, ఐదు సార్లు శాసనసభకు ఎన్నినటువంటి సేవలో ఒక చరిత్ర సృష్టించిన ధూళిపాళ నరేంద్ర కుమార్. తాడికొండ చూస్తే గ్రూప్ వన్ ఆఫీసర్గా పనిచేసినటువంటి శ్రావణ్ కుమార్.
అవును
ఈ అభ్యర్థులు ఎక్కడ? అభ్యర్థులు ఈ యొక్క రాక్షస పాలన, ఈ యొక్క దుర్మార్గపు పాలన, రాజధాని లేని పాలన, రాజధాని లేకుండా అడ్రస్ లేకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఈ రాష్ట్రం యొక్క పరువు ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తంగా భారతదేశ పటంలో ఆంధ్రదేశాన్ని తీసేసే దుర్మార్గ పాలన సాగించినటువంటి ప్రస్తుత ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రజలు సైలెంట్గా నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఇట్లా సీట్లు అభ్యర్థులు మార్చడం గత మరి గత ఎన్నికలు చూస్తే ఒక అభ్యర్థి ఇక్కడ గెలవటం జరిగింది మన గుంటూరు పార్లమెంట్ పరిధిలో. కానీ పార్లమెంట్ స్థానంలో గతంలో గల్లా జయదేవ్ గెలిచారు. ఇది ఒక రాజకీయ ఎత్తుగడగా భావించవచ్చు వాళ్ళు కూడా ఇట్లా మార్చడం.
వాళ్ళు ఎలాగైనా ఇది సోషల్ ఇంజనీరింగ్ చేయాలనే ప్రయత్నంలో నాలుగు కులాలను తీసుకొచ్చి పెడితే నాలుగు కులాలు ఓట్లేస్తారు. సోషల్ ఇంజనీరింగ్ ఇందులో ఈ రాబోయే ఎన్నికలు అనేవి మీరు ఏకపక్షంగా జరుగుతున్నట్టుగా కనపడుతుంది. కానీ చాలా ఆల్రెడీ మందు, muscle, money ఈ మూడు పవర్స్ ప్రత్యర్థి దగ్గర పుష్కలంగా ఉన్నాయి.
Okay okay sir.
Already డబ్బులు చేర్చుకున్నారు, ఆల్రెడీ మందు చేర్చుకున్నారు, మజిల్ పవర్ మొదలుపెట్టారు, చంపటాలు కొట్టటాలు. వీటన్నిటినీ కాదని కూడా అఖండమైన మెజారిటీతోటి ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా Telugu Desam party అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు.
Okay
అంటే ప్రత్యర్థి నమ్ముకున్నది కుల మత వర్గాలను రెచ్చగొట్టడం, రెండోది మనీ, మందు, మజిల్ పవర్, గొడవలు అవుతాయి. వీటన్నిటిని అధిగమించి కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ నాయకత్వంలో ఆయన ఇప్పుడు ఆయనకి రాజకీయాలు కొత్త ఏమో గైడెన్స్ ఇవ్వాలనుకున్నాం, ఆయన అందరికీ ఆయన అందరికీ మార్గదర్శకమయ్యాడు.
ఓకే
సో that ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని గెలిపించి పార్లమెంట్లోకి వెళ్ళటమే కాదు, పార్లమెంట్లో ఆజానుబాహుడు అందగాడైనటువంటి చంద్రశేఖర్ సమస్యలు పరిష్కరించే విధానం కానీ, పార్లమెంట్లో లేవనెత్తే అంశాలు కానీ, అతను నెంబర్ వన్ పార్లమెంటేరియన్ కాబోతున్నాడు. అందులో గుంటూరు ప్రజలు మొత్తం కూడా గర్వపడే విధంగా ఆయన పెర్ఫార్మెన్స్ ఉండబోతుంది.
చివరిగా సార్, మీరు చెప్పినట్లుగా చూస్తే తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాల్లో విజయడంకా మోగిస్తుంది అంటున్నారు. కానీ వైసీపీ మాత్రం మాత్రం మేము అనేకమైన సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాల వారికి, అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు ఇచ్చాము, సంక్షేమాలు మమ్మల్ని గెలిపిస్తాయి అని చెప్పేసి వాళ్ళు మంత ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా మా వైపు ఉన్నారు అనేది.
ఉంది ఆ ఫ్యా ఆ ఫ్యాక్టర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ ఫ్యాక్టర్ లేకపోతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ గెలవాలి. వాళ్ళు నమ్ముకున్న ఆ ఫ్యాక్టర్ ఉంది, అందులో డౌటే లేదు.
Okay sir.
ఎందుకంటే ఆ ఆ అకౌంట్లో పడే డబ్బులు పడేవాడు. ఇప్పుడు ఒక్క మాట అండి, పరదాలు, బ్యారికేడ్లు, పోలీసులు లేకుండా ప్రజల్లోకి రాలేడు. మీరు ఒప్పుకుంటారా?
Okay
ఒక ముఖ్యమంత్రి పరదాలు కట్టుకొని, బ్యారికేడ్లు కట్టుకొని, పోలీసులను పెట్టుకొని ప్రజల్లోకి రాలేనటువంటి వాడు. రెండోది, ఒక్క పేపర్ రాసిస్తే కానీ, ఒక పేపర్ మీద రాసిస్తే కానీ ప్రసంగం చేయలేనటువంటి వాడు. కోర్టు అనుమతి ఇవ్వంది, కోర్టు అనుమతి ఇవ్వంది సరిహద్దులు కూడా దాటలేని ఒక నిందితుడు, జైలు శిక్ష అనుభవించినటువంటి వాడు.
okay sir.
రెండోది, మన ఈ మధ్య చూశారు, ఆలుగడ్డలకి ఉల్లిగడ్డలకి తేడా తెలియనటువంటి ఒక అజ్ఞాని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటానికి ముప్పై ఐదు శాతం ఓట్లు మీరు చెప్పిన బడుగు బలహీన వర్గాలు ఆ అకౌంట్లో డబ్బులు పడేవాళ్ళు వేయటానికి ఉన్నారు కాబట్టే ఎలక్షన్.
Okay sir.
రెండవది, మనీ పవరు, మజిల్ పవరు, దుర్మార్గం, దౌర్జన్యం చేయబట్టే election.
Okay sir.
So that election election సీరియస్గానే తీసుకోవాలి.
Okay sir. Okay. మరి మన పాటిబండ్ల నాగేశ్వరరావు గారు, ఆయన రాజకీయ రంగంలో మరి అపారమైనటువంటి అనుభవం కలిగిన వ్యక్తి. మా స్టూడియోకి వచ్చి అనేక విషయాలు చర్చించారు. ప్రధానంగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఒక మంచి అభ్యర్థిని, ఒక రాష్ట్రానికే గర్వించదగ్గ కాకుండా భారతదేశం గర్వించదగ్గ వ్యక్తిని పెమ్మసాని చంద్రశేఖర్ని పార్లమెంట్ సభ్యులు చేయడం అనేది చాలా ఆనందం అని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా స్వాగతిస్తున్నారని చెప్పేసి వారి మాటల్లో చెప్పారు. అలానే రేపు జరిగే ఎన్నికల్లో ఒక పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం అభ్యర్థులు విజయం సాధిస్తారని చెప్పేసి ఆయన గర్వంగా చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం, ఎలక్షన్ కోసమే చూడాల్సింది ఇది. Thank you. నా పేరు శ్రీనివాస్. Thank you.